నిన్న మన CCS police 3 town police station inspector గారు, సిసిఎస్ ఇన్స్పెక్టర్ ఒక మంచి గుడ్ వర్క్ చేసి ఈ బారిష్ మనీ అని చెప్పి ఈ దొంగ నోట్లుని చలామణికి తీసుకొచ్చి ఆ దొంగ నోట్లు ఇస్తాము, 10 లక్షలు దొంగ నోట్లు ఇస్తే మీకు ఎక్కువ మనీ, ఇంకా ఎక్కువ ఒక 40 లక్షలు 40 లక్షల దాకా ఎక్కువ ఇంకా అధిక డబ్బు మీకు ఇస్తామని ఒక ఆశ పెట్టి ప్రజల్ని మోసం చేసే ఒక ముఠాన్ని పట్టుకోవడం జరిగింది. దాని సందర్భంగా ఒక ఇద్దరు వ్యక్తుల్ని, మెయిన్ సూత్రధారులు, ముఖ్యంగా పాల్పంచుకున్న వాళ్ళ ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఆ కేసులో ఇంకొక వ్యక్తి కూడా ఉన్నారు, అతన్ని కూడా త్వరలోనే పట్టుకొని ఇంకా ఈ దొంగ నోట్లు ఇవన్నీ ఎక్కడ ముద్రిస్తున్నారు, ఈ ఐడియాలు వీళ్ళకి ఎలా వస్తున్నాయి అనేది కూడా త్వరలో ఛేదించడం జరుగుతుంది. ఈ 44 లక్షల కల్లా బండిల్స్ చూడొచ్చు. వీళ్ళు ఎలా చేస్తున్నారంటే ఈ కిడ్ మన్ కొంచెం నోట్స్ని యాజ్ రియలిస్టిక్ యాజ్ పాసిబుల్ తయారు చేసి ఈ నోట్లని మీకు ఒకసారి చూపించి ఈ నోట్లని మాకు ఉపయోగం లేదు, మేము ఉపయోగం చేసుకోలేము, లేకపోతే ఫలానా ఇంకొక కారణం చెప్పేసి ఈ 10 లక్షలు మీరు తీసుకోండి, 44 లక్షలు 50 లక్షలు మీరు తీసుకోండి, మాకు ఒక 3 లక్షలు ఇస్తే చాలు, ఈ డబ్బు మాకు ఉపయోగపడదు మీకైతే ఉపయోగపడచ్చు అని రకరకాల కారణాలు చెప్తారనమాట. ఈ ప్రజలు ఆ మాయ మాటలకు నమ్మేసి ఈ ఓకే ఉచితంగా డబ్బు వస్తుంది కదా, అది ఎయిదర్ ఇప్పుడు మనం చూస్తే సైబర్ క్రైమ్ చూసినా ఏది చూసినా అన్నిట్లో ఇదే కనపడుతుంది ఆశ. మీకు చాలామందికి టీవీలో యాడ్స్ కూడా చెప్తుంటారు, అది గుర్తుపెట్టుకోవాలి. డబ్బులు ఎక్కడా ఊరికనే రావు. ఎవరైనా మీకు డబ్బులు ఊరికే ఇస్తున్నారంటే ఖచ్చితంగా అనుమానం చేయండి. ఇది రకరకాల ఆశ ద్వారా కావచ్చు, వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ద్వారా కావచ్చు, ఏదైనా డబ్బు ఊరికే వస్తుందంటే ఆశపడి ఉన్న డబ్బు కూడా పోగొట్టుకుంటున్నారు. ఇట్లాంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నా కూడా మిమ్మల్ని ఏదైనా మోసం చేస్తున్నారంటే మోసపోకుండా ఉండడం కూడా ఒకటే మీ బాధ్యత కాదు. ఇట్లాంటి వ్యక్తులు ఎవరైనా మోసం చేస్తున్నారంటే ఇమీడియట్లీ పోలీసులు దృష్టికి తీసుకురావడము, ఈ మన కంట్రోల్ రూమ్కి చెప్పడము కూడా మీ బాధ్యత. ఈ కేసులో కూడా వాళ్ళు వెంబటే పోలీసులకి సంప్రదించడం బట్టి అట్లీస్ట్ వాళ్ళ 3 లక్షల అమౌంట్ కూడా రికవర్ చేయడం జరిగింది. ఇట్లాంటి మోసాల బారిన పడొద్దు.